మతయసు వార్త నాలుగవ అధ్యాయము అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనుకోబడిను నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన ఎద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకునిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతల ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందరు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొనిపోయి ఈ లోక్ ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చదనని ఆయనతో చెప్పగా వానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడియున్నదనెను అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని యేసువిని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జబూలోను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపిర్ణ హోమునకు వచ్చి కాపురముండెను జెబులోను దేశమును నఫ్తాలి దేశమును యోర్ధానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయులు చీకటిలో కూర్చుండియున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోనూ మరణ ఛాయలోనూ కూర్చుండియున్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఏలాగు జరిగెను అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రియ అని ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను వారు జాలరులు ఆయన నా రండి నేను మిమ్మును మనుషులను పట్టు జాలరలునుగా చేతునని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడి నుండి వెళ్ళి జబదయ్య కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జబదయ్య యొద్ ధోనిలో తమ వలలు బాగు చుండగా చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ ధోనిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి యేసువారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ ఎందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధుగ్రస్తులందరినీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గల వారిని వారు ఆయన తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను గలిలయ దెకపొలి ఎరుషలేము యోదయను ప్రదేశముల నుండి అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించిరి దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము మనం దేవించును గాక ఆమెన్